సో ఇప్పుడే మనం చూసుకుంటే ఎకరాకు పదివేలు రైతులకు శుభవార్త. తెలంగాణ రైతాంగానికి ఒక్కొక్కరికి పదివేల రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఎకరాకు పదివేలు పంట నష్టపరిహారంపై రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయ నిర్ణయం. యాభై వేల ఎకరాల్లో పంట నష్టం, ఇంకా నష్టం అంచనా వేస్తున్న అధికారులు. ఎన్నికల కమిషన్ అనుమతితో ప్రకటించే అవకాశం కూడా ఉంది. అకాల వర్షాలు, వడగండ్ల వాన కారణంగా రాష్ట్ర నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఎకరాకు పదివేలు ఇచ్చేందుకు రంగం కూడా సిద్ధం చేసింది. ఈ మేరకు పంట నష్టం అంచనా వేయాలని కూడా వ్యవసాయ శాఖ ఆదేశించింది. వచ్చే రెండు మూడు రోజుల్లో కూడా వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటి వరకు జరిగే నష్టం నష్టాన్ని అంచనా వేసి రైతులకు పరిహారం ఇస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా ప్రభుత్వ హయాంలో గత ఏడాది ఒకసారి తీవ్రమైన వర్షాలతో పంట నష్టం జరిగినప్పుడు ఎకరాకు పదివేలు పరిహారం ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. అదే తరహాలో ఇప్పుడు కూడా పరిహారం ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది పదివేల రూపాయల చొప్పున అయితే ఇస్తామని చెప్పేసి సూత్రప్రాయంగా అంగీకరించింది కాబట్టి ఒక రెండు మూడు రోజుల్లో రైతుల ఖాతాలకు ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున అయితే రాబోతున్నాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.